హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది Nethrani properties యూట్యూబ్ ఛానల్. ఎవరైతే మునగనూర్ ఏరియాలో హౌసెస్ని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు మనం నూట యాభై గజాలలో రెండు ఇల్లులనైతే చూపించబోతున్నాను. ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఈ రెండు ఇండిపెండెంట్ హౌస్ని సైజులు వచ్చేసి ఇరవై రెండున్నర ఇంటూ అరవై కొలతలతో నూట యాభై గజాలలో పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీతో జీ ప్లస్ వన్ పర్మిషన్స్తో పాటు ఫుల్ ఎల్ఆర్ఎస్ పేరుతో ఫిఫ్టీ ఫీట్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఈ హౌసెస్ రావడం చూస్తున్నాము. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ రావడం జరిగింది. అలాగే అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా రావడం జరిగింది. ఈ హౌసెస్ లొకేషన్ చూసుకున్నట్టయితే hayathnagar బస్ స్టాప్కి కేవలం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసి పెద్దంబర్పేట్ ఎగ్జిట్ నెంబర్ లెవెన్ వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అన్ని రకాల ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజీలకు నియర్ బై ఈ హౌసెస్ రావడం చూస్తున్నాం. నూట యాభై గజాలలో వెస్ట్ ఫేసింగ్లో కట్టిన ఈ రెండు హౌసెస్లో మొదటిగా ఫస్ట్ హౌసెస్ చూద్దాం. కింద వచ్చేసి మనకు గ్రానైట్ ఫినిషింగ్తో లాంగ్ గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఈశాన్యంలో ఒక వాష్ పాయింట్ ఏర్పాటు చేశారు. అలాగే బోర్ పాయింట్ చూసుకున్నట్టయితే త్రీ హండ్రెడ్ డెప్త్లో బోర్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి వాటర్ సంపు. వాటర్ సంపు కూడా five thousand litre water sump capacity అయితే ఏర్పాటు చేసి ఇస్తున్నారు. మనకు ఇంటి చుట్టూ మంచి సెట్ బ్యాక్స్ రావడం జరిగింది. స్టెప్ ఏరియా చూసుకున్నట్టయితే స్టెప్స్ కింద ఒక వాష్ పాయింట్ ఇచ్చారు. అలాగే స్టీల్ రైన్ వచ్చేసి జిందాల్ స్టీల్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి సౌత్ సైడ్. సౌత్ సైడ్ చూసుకున్నట్టయితే వన్ ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు ఎంట్రన్స్ ముదారం చూసుకున్నట్టయితే ఇండియన్ టేక్ వుడ్ వాడడం జరిగింది. ఎక్కడ కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా బిల్డర్ గారు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎంట్రన్స్ లో చూసుకున్నట్టయితే లాంగ్ హాల్ రావడం చూస్తున్నాం. పైన ఫాల్ సీలింగ్ కూడా డీసెంట్ లుక్ తో చుట్టూ మనకు ఎల్ఈడి లైట్స్ తో ఫాల్ సీలింగ్ ఏర్పాటు చేసేసారు. కింద వచ్చేసి మార్బుల్ ఫినిషింగ్ తో ఫ్లోరింగ్ రావడం చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ రావడం అయితే చూస్తున్నాము.
ఓపెన్ కిచెన్కి ఆనుకొని మనకు ఒక పూజా గది ఇచ్చారు. ఎల్ ప్యాటర్న్లో కిచెన్ రూమ్ అయితే చూస్తున్నాము. కిచెన్ బల్ల వచ్చేసి black colour granite finishing coating తో రావడం జరిగింది. ఇది వచ్చేసి వాష్ పాయింట్. వాష్ పాయింట్ కూడా హాల్లోనే ఏర్పాటు చేశారు. ఒక లాంగ్ టీవీ పెట్టుకునే విధంగా టీవీ యూనిట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నూట యాభై గజాల ఇండిపెండెంట్ హౌస్లో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ రావడం జరిగింది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి, మంచి సైజులతో లాంగ్ హాల్ రావడం జరిగింది. పైన చూసుకున్నట్టయితే ఎల్ఈడి ప్యాటర్న్లో ఫాల్ సీలింగ్ ఏర్పాటు చేసి ఇస్తున్నారు. మనకు హాల్లో కూడా ఒక కామన్ బాత్రూమ్ ఏర్పాటు చేసి ఇస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా రావడం జరిగింది. మంచి సైజులతో, లాంగ్ సైజులు కావడంతో మంచి స్పేషియస్గా మనకు రావడం చూస్తున్నాము. పెయింట్స్ కూడా చాలా డీసెంట్ పెయింటింగ్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్, వెస్టర్న్ స్టైల్లో రావడం చూస్తున్నాము. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా బిల్డర్ గారు అయితే ఏర్పాటు చేసి ఇస్తున్నారు. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి మరోసారి చెప్తున్నా చూడండి, hayathnagar బస్ స్టాప్ నుండి కేవలం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో మునగనూరులో అయితే లొకేటెడ్ అయింది. మనకు ఇంటి చుట్టూ మంచి సెట్ బ్యాక్స్ రావడం జరిగింది. నార్త్ సైడ్ చూసుకుంటే త్రీ ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మనకు కార్నర్లో నార్త్ సైడ్, నార్త్ వెస్ట్ కార్నర్లో ఒక వాష్ పాయింట్ ఏర్పాటు చేసి ఇస్తున్నారు. చూశారుగా, టోటల్గా వెల్ సెటిల్డ్ కాలనీలో ఈ హౌసెస్ రావడం అయితే చూస్తున్నాము. ఇంటి ప్రైస్ చూసుకున్నట్టయితే ఓనర్ గారు అయితే ఎనభై ఎనిమిది లక్షలుగా చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంకా పూర్తి వివరాల కొరకు పైన కనిపిస్తున్న మా నెంబర్కు సంప్రదిస్తే దగ్గరుండి ఈ సైట్ను మేమే విజిట్ చేపిస్తాము. అలాగే మీరు కూడా మీ ఇంటిని కానీ మీ ప్రాపర్టీస్ని కానీ మా ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదిస్తే మేమే మీ ప్రాపర్టీస్ని ప్రమోషన్ చేసి సేల్ చేపియబడును. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఇలాగనే ఎంకరేజ్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.